నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ, ఎన్కౌంటర్లో 36 మంది నక్సల్స్ మృతి. శ్రీవారికి ఎక్కువసార్లు పట్టు వస్త్రాలు సమర్పించే అదృష్టం నాకు లభించింది, CM Chandrababu. Chandrababu and co ఇంకా కట్టు కథలు ఆపి పాలనపై హామీల అమలుపై పెట్టాలని మాజీ మంత్రి కురసాల కన్నబాబు హితవు. బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలుగు రాష్ట్రాల్లో 4 రోజుల పాటు భారీ వర్షాలు. ఇక డీటెయిల్స్ చూస్తే, మావోయిస్టులకు కోలుకోలేని ఎదురు దెబ్బ తగిలింది. నారాయణపూర్ దంతేవాడ జిల్లా సరిహద్దుల్లోని నెందూర్ తుల్తులి అడవి ప్రాంతాల్లో నిన్న మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు జరిగిన భారీ ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల సంఖ్య 36కు పెరిగింది. తొలుత 7 మృతి చెందినట్టు వార్తలు రాగా ఆ తర్వాత ఆ సంఖ్య క్రమంగా పెరుగుతూ 36 వద్దకు వచ్చి ఆగింది. అయితే ఈ విషయాన్ని పోలీసులు ఇప్పటి వరకు ధృవీకరించలేదు. మావోయిస్టు పార్టీ కాయ్ 6కి చెందిన శ్రేణులే మృతి చెందారని, వీరిలో ఆ పార్టీ దండకారణ్యం రాష్ట్ర కమిటీ సభ్యుడు విజయవాడకు చెందిన Jorige Nagaraju alias Ramakrishna alias Kamlesh alias Vishnu కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సాయంత్రానికి 14 మృతదేహాలను పోలీసులు గుర్తించారు.
भोजन की जरूरत है तो अभी ये अभी भोजन बनाकर खा रहे हैं। अब देखा जाए तो यहाँ सुरक्षा बलों की दृष्टिकोण से यह बहुत बड़ी सफलता है, जिसमें सुरक्षा बलों ने 32 माओवादियों को मार गिराया। इसमें AK-47 SLR जैसे कई हथियार बरामद किया है। अब देखना यह
एक बांस के डंडे में ये बॉडी लेके आ रहे हैं। पीछे भी जवान आते जा रहे हैं, लगातार आ रहे हैं। आप देख सकते हैं एक बांस के डंडे में ये बॉडी लेके आ रहे हैं। पीछे भी जवान आते जा रहे हैं, लगातार आ रहे हैं। आप देख सकते हैं।
తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం సీఎం చంద్రబాబు మాట్లాడారు. రాష్ట్రంలో, దేశంలో, విదేశాల్లో ఉండే హిందువులందరికీ అభినందనలు తెలిపారు. ఈరోజు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయని వెల్లడించారు. ఈ బ్రహ్మోత్సవాలు 9 రోజులు జరుగుతాయని, స్వామివారు వివిధ రకాల వాహనాల్లో తిరుమాడ వీధుల్లో ఊరేగింపుగా తిరుగుతారని చంద్రబాబు వివరించారు. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఇక్కడికి వచ్చే భక్తులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఒక పవిత్ర భావంతో వీక్షిస్తారని పేర్కొన్నారు.
సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేనం విశ్వయేనమేనం విశ్వే విశ్వయేనమన్వన్వేనం విశ్వే విశ్వయేనమను ఏనమన్వన్వేనమేనమనుమదంతు మదంత్వన్వే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయదరధిదే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీః.
నమస్కారాలు. రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉండే హిందువులందరికీ కూడా అభినందనలు. ఈరోజే బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు 9 రోజులు జరుగుతుంది. అనేక వాహనాల్లో స్వామివారు ఇక్కడంతా కూడా ఈ వీధుల్లో కూడా తిరిగే పరిస్థితి, ఊరేగింపు జరిపే పరిస్థితి వస్తుంది. ఒక పవిత్రమైన భావంతో ఇక్కడికి వచ్చే భక్తులే కాకుండా ప్రపంచం కూడా వాచ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. కలియుగ దేవుడు మనందరికి కూడా ఈ సమాజాన్ని అన్ని విధాలా ఆదుకునే దైవం. నేను ఇప్పుడే కాకుండా నాకు ఒక అదృష్టం, అనేక సార్లు అందరికంటే ఎక్కువ సార్లు బ్రహ్మోత్సవానికి వచ్చి దేవునికి ప్రభుత్వ తరపున లాంఛనాలు సమర్పించే అవకాశం వచ్చింది. దీనికి నేను గర్వపడుతూ ఈ పవిత్రమైన రోజున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 9 రోజుల్లో ఒక 15 లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ 15 లక్షల మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా టీటీడీ మేనేజ్మెంట్ అయితే అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇక్కడ వసతి కానీ, పరిశుభ్రత కానీ, వచ్చిన వాళ్ళని అన్ని విధాలా జాగ్రత్తగా చూసుకునే విధంగా అన్ని కార్యక్రమాలు సుజావుగా జరుగుతాయి. దేవుని దయవల్ల ఇక్కడందరం కూడా మనం ఒక సేవకుల మారిగా పనిచేసి ఈ భక్తిని ప్రతిబింబించే విధంగా ఇక్కడ గోవింద గోవింద.
చంద్రబాబు అండ్ కో ఇంకా కట్టుకథలు ఆపి పాలనపై, హామీల అమలుపై పెట్టాలని వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ మంత్రి కురసాల కన్నబాబు హితవు పలికారు. లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని మాజీ మంత్రి కురసాల కన్నబాబు అన్నారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
సిట్టుని పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన ఆ విచారణ కుదరదని సిబిఐ డైరెక్టరు ఆధ్వర్యంలో ఒక స్వాతంత్ర విచారణ వ్యవస్థని సుప్రీంకోర్టు నియమించింది. దీంతో నిజానిజాలు నిగ్గు తేల్తాయని అందరం భావిస్తూ ఉన్నాం. అయినా సరే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, వారితో కలిసి ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఈ దుష్ప్రచారాన్ని విడిచిపెట్టట్లేదు. ఇంకా కట్టుకథలు ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఎంత దుర్మార్గమైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గిస్తున్నాము అనుకుంటూ ఈ రాష్ట్రంలో కాదు దేశంలోని అదే ప్రపంచవ్యాప్తంగా పవిత్రంగా కొలిచే వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని, విశిష్టతని తగ్గిస్తున్నామనే ఆలోచన వాళ్ళకి ఎందుకు లేదో అర్థం కావడం లేదు. ఇంకా కట్టుకథలు ఎంతకాలం మీరు ప్రచారం చేస్తారని అడుగుతున్నా. ఒక పక్క ఎన్డీడీబీ ఇచ్చిన నివేదిక కూడా ఇది మేమిచ్చింది పూర్తిగా దీన్నే నమ్మడానికి లేదని కూడా వాళ్ళే చెప్పారు. మదురై కోర్టు ఈ మధ్యనే ఒక తీర్పు కూడా చెప్పింది. ఒకే శాంపుల్ని కింగ్స్ ల్యాబ్లో చెన్నైలోను, అదేవిధంగా మరొక ల్యాబ్లోను రెండు చోట్ల టెస్ట్ చేయిస్తే రెండు వేరువేరు నివేదికలు ఎలా వచ్చాయి? ఒక చోట కల్తీ జరిగిందని, మరొక చోట జరగలేదని ఎందుకు ఈ విధంగా వ్యత్యాసాలు వచ్చాయి? కేంద్ర క్వాలిటీ కంట్రోల్ ఏజెన్సీ పరిశోధనా ఫలితాలు ఎందుకు విడుదల
బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడన ప్రభావం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్న 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. అల్పపీడన ప్రభావం ఏపీ, తెలంగాణపై తీవ్రంగా ఉండనుందని ఐఎండీ హెచ్చరించింది. నైరుతి బంగ్లాదేశ్ ప్రాంతంలో ఉపరితల ఆవర్తన ప్రభావం కారణంగా ఉత్తర బంగాళాఖాతం బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్కు చేరువగా బంగాళాఖాతంలో ఏర్పడిందని ఐఎండీ తెలిపింది. తెలుగు రాష్ట్రాలతో పాటు పశ్చిమ బెంగాల్పై కూడా దీని ప్రభావం కారణంగా 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో రానున్న 4 రోజులు ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కాగా రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ ప్రాంతంలోని జిల్లాలకు ఐఎండీ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నేడు ఏపీలోని తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, నంద్యాల, అనంతపురం, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది.
ఏపీ అరాచక ఆంధ్రప్రదేశ్గా మారిందని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి మండిపడ్డారు. కూటమి ప్రభుత్వ పాలనలో రోజురోజుకు రాష్ట్రంలో మహిళలపై హత్యలు, లైంగిక దాడులు పెరిగిపోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు సొంత జిల్లాలో మహిళలు శవాలై తేలుతున్నాయన్నారు. శనివారం పార్టీ కార్యాలయంలో వరుదు కళ్యాణి మీడియాతో మాట్లాడారు.
చేశారు. అంటే ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి చీకటి పాలన జరుగుతూ ఉందో ఈ సంఘటన బట్టి మరొకసారి అర్థమైంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్గా ఈరోజు మారిపోయిన దుస్థితి కలగడం నిజంగా చాలా దురదృష్టకరం. ఇది సీఎం గారి సొంత జిల్లాలో జరిగింది. సీఎం గారి సొంత జిల్లాలోనే రోజుకొక ఆడపిల్ల శవమై తేలుతూ ఉంటే ఏంటి పరిస్థితి? ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకి రక్షణ మరి ఉండదా? గత 4 నెలల చూస్తుంటే రోజుకొక సంఘటన, చాలా భయంకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్న పరిస్థితి చూసాం. నిజం చెప్పాలంటే పక్కనే ఉన్న మదనపల్లిలో మనం చూసాం ఆ రోజు సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధమైపోతే అగ్ని ప్రమాదం జరిగితే డీజీపీ గారిని, అలాగే సిఐడి చీఫ్ని, అలాగే రెవెన్యూ స్పెషల్ సెక్రటరీ గారిని, వీళ్ళందరినీ స్పెషల్ హెలికాప్టర్ వేసి సీఎం గారు పంపించారు. మరి ఈ సంఘటన జరిగింది, ఆదివారం కనిపించకుండా పోయింది, బుధవారము మృతదేహం దొరికింది. ఇప్పటి వరకు ఆ హంతకుల్ని పట్టుకోలేదు. మరి ఎందుకు కనీసం సీఎం గారు వెళ్ళి ఆ కుటుంబానికి ఓదార్పునివ్వచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఏమో పోనీ హోమ్ మినిస్టర్ గారినో డీజీపీ గారినో పంపొచ్చు కదా, ఒక ధైర్యం ఇవ్వచ్చు కదా. ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో. అంటే కాలిపోయిన ఒక పేపర్స్కున్న విలువ ఈ రాష్ట్రంలో ఆడపిల్లల మాన ప్రాణాలకు ఈ కూటమి ప్రభుత్వంలో లేదు అనే విషయం క్లియర్గా మరొకసారి అర్థమైపోయింది. మొన్ననే చూసాం ఆ ముచ్చుమర్రి సంఘటన నంద్యాల జిల్లాలో ఎంత దారుణం. 9 ఏళ్ల బాలిక పైన అత్యాచారం చేసి ముక్కలు ముక్కలు చేసి కృష్ణానదిలో పడేశారు. ఆ తల్లిదండ్రులు హృదయ వేదన చూడలేకపోయాం. కనీసం హోమ్ మినిస్టర్ కానీ డీజీపీ గారు కానీ సీఎం గారు కానీ ఎవరూ పరామర్శకు వెళ్ళలేదు. అంటే ఆడపిల్లలంటే ఎంత చులకన భావం వాళ్ళ.
నంద్యాల జిల్లా పాణ్యం బేతంచెర్ల మధ్యలో గూడ్స్ రైలు నిలిచిపోయిన సంఘటన శనివారం చోటు చేసుకుంది. పాణ్యం రైల్వే స్టేషన్ దాటిన అనంతరం కృష్ణమ్మ కోన వద్ద సాంకేతిక లోపంతో ఉదయం 5 గంటల సమయంలో గూడ్స్ రైలు ఆగిపోవడంతో ఇప్పటి వరకు మరమ్మతు కాకపోవడంతో తీవ్ర అంతరాయం ఏర్పడింది. నంద్యాల రైల్వే స్టేషన్లో అటు పాణ్యం రైల్వే స్టేషన్లో పలు రైళ్లు నిలిచిపోయాయి. నంద్యాలలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి హితవు పలికారు. శనివారం పెద్ద కడబూరులోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీవిద్య అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు ప్రజాప్రతినిధులు అనుసంధానం చేసుకుని మంచి పని గుర్తింపు తెచ్చుకోవాలన్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు. ప్రజాప్రతినిధులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తేవాలన్నారు.
సర్వసభ సమావేశానికి కొన్ని డిపార్ట్మెంట్లు రాలేదు, ఎందుకంటే ఇంకా కొత్తగా కొంతమంది జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి నెక్స్ట్ మండల సర్వ సమావేశానికి అందరూ రావాల్సిందిగా ఈఓఆర్డి గారు ఇన్ఛార్జ్ కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరికి లెటర్ పంపించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు వచ్చిన కొత్త అధికారులు కూడా దయచేసి గ్రామంలో సర్పంచులను, ఎంపీటీసీలను ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ ఇంట్లో కూడా సంప్రదించి ఏమన్నా పథకాలు వచ్చినా, స్కీమ్స్ వచ్చినా వాళ్ళు తెలియజేయాల్సిందిగా ప్రతి అధికారులకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే పార్టీలకు అతీతంగా చేయండి, ఇది రాజకీయం చేయొద్దండి దయచేసి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పేదవాళ్ళు ఉంటారు కాబట్టి అందరినీ కలుపుకొని పోయి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా అధికారులకు చెప్తున్నాను. అలాగే ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ఈరోజు ఏమన్నా వచ్చింది కూడా మండల ఆఫీస్ నుంచి తప్పకుండా లెటర్ రాసి ఆ డిపార్ట్మెంట్కి పంపించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయంటే బస్సు సమస్యనే కొంచెం ఎక్కువ చెప్పారు కాబట్టి నేను కూడా డిఎం గారితో, అటువంటి డిపో మేనేజర్ గారితో మాట్లాడతాను, వాళ్ళు కూడా తెలియజేస్తాను. అలాగే ఎన్నో డిపో మేనేజర్ గారు కూడా తప్పకుండా వాళ్ళు కూడా ఇంకా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ స్థానం చెప్పి తప్పకుండా పిల్లలకి, ఎందుకంటే స్కూల్కి పోయే ఇబ్బందులు కాకుండా తప్పకుండా చూడాల్సిందిగా ప్రతి ఒక్కరికి ప్రతి డిపార్ట్మెంట్లో ఏది ప్రాబ్లం ఉన్నా అందరూ తప్పకుండా సహకరించాల్సిందిగా ఈరోజు అందరూ మళ్ళీ ఒకసారి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా తప్పకుండా సర్పంచులు, ఎంపీటీసీ.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ జరుపుతున్న పాశవిక దాడులను వ్యతిరేకిస్తూ ఈ నెల 7 వామపక్షాలు పాలస్తీనాకు సంఘీభావ దినంగా ప్రకటించాయి. ఈ మేరకు బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శనివారం వామపక్ష పార్టీల నాయకులు రామారావు, అజయ్ కుమార్ మాట్లాడారు. గాజా పట్టణంపై ఇజ్రాయెల్ దాడి ప్రారంభించి 7వ తేదీ నాటికి సంవత్సరం పూర్తవుతున్న నేపథ్యంలో అన్ని నియోజకవర్గాల్లో సంఘీభావం దినంగా చేపడుతున్నట్లు చెప్పారు.
ఈ సంవత్సర కాలంలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే, ఒక మెడికల్ జర్నల్లో ఒక వ్యాఖ్య చేసింది, 85,000 మంది పాలస్తీనియన్లని చంపేశారు యుద్ధంలో. వీళ్ళలో ప్రధానంగా ముసలాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా బాలబాలికలు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది చనిపోవడం అనేది జరిగింది. వాళ్ళ టార్గెట్ కూడా ఏంటి? ప్రధానంగా ముఖ్యంగా చూస్తే స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్, బస్ స్టాండ్లు ఇట్లాంటి వాటి మీద కేంద్రీకరించి బాంబు దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ దాడులను ఆపాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం ముక్తఖండంతో ఇన్ని ఆపాలి, ఇది సరికాదు, ఇది అన్యాయం అని చెప్పేసి చెప్పినా కూడా అమెరికా మద్దతుతోటి ఈ దాడుల్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. తక్షణమే మేము కోరుతా ఉన్నాం, ఆ రకంగా దాడులు ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, దీని వెనక ప్రధానంగా అమెరికా ఉంది. ఇటీవల కాలంలో అమెరికా మద్దతుతోటి ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పాలస్తీనాకి సంబంధించి ఆ పాలస్తీనా స్వాతంత్రాన్ని రక్షించుకోవడం కోసం హమాస్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరినీ చంపేస్తున్నారు. ఆ సంస్థను నాశనం చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అసలు పాలస్తీనియన్ జాతే ఉండకూడదు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా మద్దతుతోటి ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా అమెరికాకు మద్దతిస్తూ పరోక్షంగా ఈ దాడులకి సహకరిస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం అయిన సందర్భంగా, పాలస్తీనా మీద దాడులు ప్రారంభించిన సంవత్సరం అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా పాలస్తీనాకు మద్దతుగా, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి వామపక్షాలు పిలుపునిస్తున్నాయి. ప్రజలు విస్తృతంగా పాల్గొనాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
శనివారం పొన్నూరులో ఓ ప్రైవేటు కార్యక్రమానికి హాజరై మీడియా సమావేశం ఏర్పాటు మాజీ ఎమ్మెల్యే జనసేన నేత కిలారి రోశయ్య అన్నారు. శనివారం పొన్నూరులో ఓ ప్రైవేటు కార్యక్రమానికి హాజరై మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జనసేన నేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి శ్రేణుల సమన్వయంతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
గత పార్టీ కష్టం ఇచ్చి పనిచేసిన వాళ్ళకి ఎక్కడ కూడా గుర్తింపు ఇవ్వకపోవటం వల్లే నేను ఆ పార్టీకి రాజీనామా చేశాననేది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఈ రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా యువత అందరు కూడా ఒక దశ దిశ చూపించే మార్గంలో ఆయన ప్రయాణించడం మనందరం కూడా చూసాం. అందుకనే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ యొక్క బలోపేతానికి నేను సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గ్రామీణ స్థాయి నుంచి ప్రతి గ్రామంలో మరి పార్టీ జిల్లా పార్టీ పెద్దలు అందరితో కూడా కలిసి వాళ్ళందరితో కూడా కలిసిమెలిసి తిరిగి ఈ పార్టీ బలోపేతానికి, ఈ పార్టీ మరింత ప్రజల్లో చొచ్చుకుపోవటానికి మేము సాయశక్తుల మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, జనసేన పార్టీ జన సైనికులు కానీ వీర మహిళలు అందరూ కూడా నేను అభినందనలు శుభాకాంక్షలు చేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ కూడా ఏదైతే మొన్న ఎలక్షన్స్లో అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కష్టించి మరి పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే కూటమి పార్టీలు ఉన్నాయో కూటమి పార్టీలు తెలుగుదేశం పార్టీ, బీజేపీ వాళ్ళతో కూడా మేమందరం కూడా కలిసిమెలిసి వాళ్ళందరితో కూడా కలిసి ఈ ప్రభుత్వానికి ఒక మంచి ప్రభుత్వంగా మంచి పేరు వచ్చే విధంగా మేమందరం కూడా కలిసి కృషి చేస్తామని తెలియజేస్తాం.
పుంగనూరు పట్టణంలో చిన్నారి అస్ఫియా అంజుమ్ మృతి బాధాకరమని మాజీ మంత్రి పెద్దిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శనివారం పుంగనూరు పట్టణంలో ఆయన పోలీసుల తీరుపై మండిపడ్డారు. చిన్నారి ఇంటి ముందు ఆడుకుంటుండగా అదృశ్యమై 3 రోజులు గడిచినా ఒక్క సీసీ ఫుటేజ్ కూడా పోలీసులు సేకరించకపోవడం పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. దోషులను త్వరితగతిన గుర్తించకపోతే పోలీసుల అసమర్థతపై తప్పకుండా స్పందిస్తామని ఆయన తెలిపారు.
అమ్మాయి రెండవ తరగతి సెకండ్ క్లాస్ చదువుతూ ఉంది. ఇంటి ముందర ఆడుకుంటా అంటే ఆమెను ఎత్తుకెళ్ళిపోయి దారుణంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో తేలే విధంగా చేయడం జరిగింది. మరి వాళ్ళ తండ్రి అజమతుల్లా గారు దీని మీద చాలా బాధపడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇలాంటి సందర్భాల్లో ఆ కుటుంబానికి అండగా ఉండేదే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మేమున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ పుంగనూరు పట్టణానికి రావడం జరుగుతూ ఉంది. మరి పోలీసులు ఎప్పుడు లేని విధంగా జరిగిన ఈ ఇంత అన్యాయం జరిగితే వాళ్ళ కుటుంబానికి దాని మీద చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. సీసీ ఫుటేజీలు కూడా లేవంటూ ఉన్నారు వాళ్ళ తండ్రి గారు. అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఏమి వచ్చిందో ఇంకా మాకు తెలియదు అంటూ ఉన్నాడు. మరి ఇంత దారుణం జరిగిన తర్వాత పోలీసులు నిస్సహాయంగా ఎందుకున్నారనేది ప్రశ్నార్థకం. మరి ఏమి జరగకపోయినా కానీ మదనపల్లిలో స్వయాన డీజీపీ గారిని, ఇంకొక అడిషనల్ డీజీ గారిని, సిఐడి అడిషనల్ డీజీ గారిని ఇద్దరిని కూడా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ఇచ్చి పంపించాడు. మరి ఇలాంటి విషయాలకు చొరవ తీసుకొని ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ పనిచేయాలా లేదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. తప్పకుండా దీన్ని పెద్ద ఎత్తున ఒక మేము కార్యక్రమంగా తీసుకొని దీని మీద సరైన సంజాయిషి, సరైన దోషులను పట్టుకోకపోతే ఈ పోలీసులు వారి అసమర్థత మీద మేము తప్పకుండా తగిన విధంగా స్పందిస్తామని చెప్పి నేను మీ ద్వారా మనవి చేస్తూ ఉన్నాను. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పుంగనూరు పట్టణానికి మన అజ్మతుల్లా గారి ఇంటికి వచ్చి వారిని పరామర్శించేదే కాకుండా దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుందని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. వారు దాదాపు 10 గంటల సమయంలో మన పుంగనూరు పట్టణానికి బెంగళూరు నుంచి హెలికాప్టర్ ద్వారా రావడం జరుగుతుంది. వీళ్ళ ఇల్లు సందర్శించిన తర్వాత వీళ్ళతో కొంతసేపు మాట్లాడి.
వాలంటీర్ల ఉద్యోగ భద్రత కోసం ఉద్యమించాలని జిల్లా కన్వీనర్ చెక్కల రాజ్ కుమార్, కో కన్వీనర్లుగా అడ్డాల ప్రకాష్ బాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడలో ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ల సంఘం జిల్లా సమావేశం సుందరయ్య భవన్లో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, బకాయి పెట్టిన 4 నెలల వేతనం తక్షణం చెల్లించాలని కోరారు.
వాలంటీర్లు అందరూ మన ఉద్యోగం కాపాడుకోసం ప్రతి ఒక్కరూ రావాలండి. ఈరోజు ఇక్కడ అనేక విషయాలు చర్చించుకోవడం జరిగిందండి. వాలంటీర్లు ఉద్యోగ భద్రతను కాపాడుకోవడం గురించి అయితేనేమి, అలాగే ఎన్నికల్లో హామీ చేశారు సీఎం గారు, 10,000 వేతనం చెల్లిస్తానని చెప్పారు. సీఎం గారు ఏ హామీ అయితే చెల్లించారో ఆ హామీ ఏదైతే చేశారో దాని గురించి మరి మనం అడగాలి కదా అనేసి వాళ్ళు సీఎం గారు చెప్పట్లేదు. కాబట్టి మన వాలంటీర్లు అందరూ ఐక్యతగా ఉండి మరి ఈ విషయం గురించి అడగడానికి అందరూ సిద్ధం అవ్వాలని, ప్రతి ఒక్కరు వాలంటీరు కదలి రావాలని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 27వ తారీఖున కూడా ఇక్కడ సుందరయ్య భవన్ కలెక్టరేట్ దగ్గర వాలంటీర్ల సమావేశం జరుగుతుంది. అక్కడికి కూడా మన వాలంటీర్లు అందరూ కదిలి వచ్చి మన హక్కుల్ని మనం కాపాడుకోవడానికి, మన ఉద్యోగ భద్రత అయితే కానీ, ఉద్యోగాలను అయితే కానీ ప్రతి ఒక్క డిమాండ్ని కూడా మనం కాపాడుకోవడానికి ప్రతి ఒక్క వాలంటీర్ కదిలి రావాలని నేను కోరుకుంటున్నాను.
2029 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి అవుతారని తూగో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. శనివారం రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తిరుమల లడ్డూ వివాదం నిగ్గు తేలితే చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డిలలో ఒకరు రాజకీయ సమాధి ఖాయం అని జోస్యం చెప్పారు.
మన రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రం అయితే కానివ్వండి, విడిపోయిన తర్వాత కానివ్వండి, ఈ వేళ వరకు కూడా ఎవరో మహిళ మనకే ముఖ్యమంత్రి కాలేదు. ఇందిరాగాంధీ గారు మనకి ప్రధాని చేసింది ఇందిరమ్మ రాజ్యం అని పేరు వచ్చింది. ఈవేళ రాజన్న బిడ్డ ఒక మహిళ, చాలా స్పీడ్ గా సమస్యల మీద స్పందించేటువంటి వ్యక్తి. ఆ మేడంని గ్యారంటీగా మరి వచ్చే 2029 సార్వత్రిక ఎన్నికల్లో మన రాష్ట్రానికి కాబోయే తొలి మహిళా ముఖ్యమంత్రి అవుతుందని చెప్పి నేను ఘంటాపదంగా చెప్తున్నా. ఇంకా జగన్ గారి విషయానికి వస్తే, జగన్ గారి రాజమండ్రిలో చాలా మంది కంటే నాకు బాగా క్లోజు. ఆయన రాజకీయాలకు పనికిరాడు నాకు తెలిసి. ఆయన business man, is business magnate. ఆయన కనుక బిజినెస్ లోకి వెళ్తే ఇవాళ ముఖేష్ అంబానీని, ఆదానీని కూడా మించిపోయి ప్రపంచంలోనే కోటీశ్వరుడు అవుతాడు. ఈ ఆయన నేను కోరేది ఏంటంటే, ఇంక ఈ రాజకీయాలు వదిలేయండి మీరు. ఎందుకు మీరు కూడా తిరిగి చాలా మంది నష్టపోయారు, ప్రజలు కూడా చాలా నష్టపోయారు. మీరు దయించి బిజినెస్ ఫీల్డ్ లోకి వెళ్ళిపోవాలని చెప్పి మన ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతూ, ఎలాగా ఇక్కడ అందులో ఉన్న వాళ్ళందరూ కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.